మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి ఈరోజు సిద్దిపేట వన్ టౌన్ పోలీస్ కుమ్మరి సాయికుమార్ అని నిజామాబాద్ జిల్లా విలేజ్ వచ్చేసి ధర్మారం ధర్మారం గ్రామం నిజామాబాద్ జిల్లా బైక్ అఫెండర్ని అరెస్ట్ చేయడం జరిగింది అయితే యాక్చువల్ లో దీ యాక్చువల్గా దీంట్లో జరిగింది ఏంటంటే నిన్న సాయంత్రం సిద్దిపేట్ వన్ టౌన్ పోలీస్ సిద్దిపేట్ ఓల్డ్ బస్ స్టాండ్ ఏరియాలో వెహికల్ చెక్కింగ్ చేస్తున్నప్పుడు ఒకతను స్ప్లెండర్ బైక్ మీద సస్పీషియస్గా కనపడడం జరిగింది అయితే అతని ఆపి అతని డాక్యుమెంట్స్ అడిగితే అతను ప్రొడ్యూస్ చేయలేదు ప్రొడ్యూస్ చేయనప్పుడు ఫర్దర్గా ఇంటరాగేట్ చేస్తే అది దొంగతనం చేసిన బైక్ అన్నట్టుగా తెలిసింది ఇమీడియట్గా అతన్ని పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి చూస్తే సిద్దిపేటలో ట్వంటీ సిక్స్ త్రీ ట్వంటీ ట్వంటీ ఫోర్ రోజు ఒక స్ప్లెండర్ బైక్ తెఫ్ట్ జరిగింది ఆ బైకే ఈ బైక్ అని తెలిసింది దాని తర్వాత అతన్ని ఫర్దర్ ఇంట్రాగేట్ చేస్తే అతను ప్రొఫెషనల్ బైక్ ఆఫ్ ఎండర్ అని ఆల్మోస్ట్ నైన్టీన్ బైక్స్ ఇన్ నైన్ డిస్ట్రిక్ట్స్ దొంగతనం చేసి అవి అమ్మడానికి రెడీగా పెట్టుకున్నాడు అయితే ఈ పంతొమ్మిది బైకులు కూడా నిజామాబాద్ జిల్లాకి చెందినవి కొన్ని హైదరాబాద్వి కొన్ని సిరిసిల్ల కామారెడ్డి అండ్ అదర్ డిస్ట్రిక్ట్స్వి ఉన్నాయి ఈ బైక్స్ అన్నీ కూడా ఫైవ్ టీమ్స్ ఫామ్ చేసి నిన్న ఈవినింగ్ ఇమ్మీడియట్గా రికవరీ చేయడం జరిగింది అవన్నీ కూడా కన్సండ్ జిల్లాల వారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి వాళ్ళ రికవరీ చూపించడం జరుగుతుంది అయితే ఇతని ప్రీవియస్గా కూడా ఈ బైక్ అఫెండరే నాలుగు సార్లు జైలుకి కూడా వెళ్ళి రావడం జరిగింది హైదరాబాద్ అండ్ నిజామాబాద్ జిల్లాలో అయితే ఇతను ఏంటంటే అన్ని కూడా కాస్ట్లీ బైక్స్ అన్ని ఎబో టూ ల్యాక్ రూపీస్ ఉన్న ఎక్స్పెన్సివ్ బైక్స్ తెఫ్ట్ చేస్తాడు ఆ బైక్స్ కూడా రాయల్ ఎన్ఫీల్డ్ పల్సర్ యమాహా ఇంకా హోండా యాక్టివా అట్లాంటి బైక్స్ అన్ని కూడా తెప్పు చేయడం జరుగుతుంది ఎబో రెండు లక్షలు ఉన్న బైక్సే తెప్పు చేస్తాడు తెప్పు చేసి ఇంటరోగేట్ చేస్తే అమ్ముకుంటున్నాను అని చెప్తున్నాడు ఇంకా కూడా ఫర్దర్ ఇంటరోగేట్ చేస్తాను ఒక్కడే పంతొమ్మిది బైక్ సరే सर सो 19 बाय 7 अरे 250 अ एक व्हीकल 45000 एक व्हीकल 40000